మనం గ్రహాంతరవాసులను ఎందుకు చూడలేము? పురాతన గ్రంథాలు, క్షుద్ర గ్రంథాలు అనేక ఇతర లోక జీవుల గురించి మాట్లాడుతున్నాయి. మనం వారిని గ్రహాంతరవాసులని పిలుస్తాము. దేవతలు కాకుండా మనుస్మృతి ప్రకారం అసురులు, అప్సరలు, యక్షులు, సిద్ధులు, రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, విద్యాధరులు, పితృలు, కుబేరులు, గంధర్వులు మరియు ఇతర క్షణిక ఆత్మలు ఇతర లోకాలలో ఉన్నాయి. ఈ గ్రహాంతరవాసులు శక్తివంతమైన వారు మరియు కొంతమందికి మాయాశక్తులు ఉన్నాయి. అవి ఇష్టానుసారంగా ఎక్కడికైనా ప్రయాణించగలవు మరియు అదృశ్యము కాగలవు. ఇతరులు మనసును చదవగలరు, ఇతరుల భౌతిక రూపాన్ని ధరించగలరు. చాలామంది గ్రహవాసులు ఉంటే మనం వారిని ఎందుకు చూడలేకపోతున్నాము? ఎందుకంటే వారు శరీరరహితులు, అశరీర లేదా సూక్ష్మజీవులు. వారు ఒక ఉద్దేశం కోసం లేదా కొన్ని దారి తప్పిన ఆత్మలు కనిపించాలనుకుంటే తప్ప మనము చూడలేము. మనం వాటిని చూడలేకపోయినా వాటి ఉనికిని అనుభూతి చెందగలం. మనం గ్రహాంతర వాసుల కోసం సుదూర ప్రాంతాలలో, అంతరిక్షంలో, గ్రహాల మీద వెతుకుతున్నాము. కానీ వాటి అదృశ్యత కారణంగా వాటిని కనుగొనలేకపోతున్నాం. సర్వోత్తముని సృష్టి అందరికీ అర్థం కాదు. ఆయన గొప్పతనం మన అవగాహనకు మించినది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.